గిరిధరీ ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. ఆ వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములూపికము. ఆ లందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. అందించే సందేశముల్ సంస్కృతి సదన మంజుల గానముల్. ఆవేశ గమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు. ఆ కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకున్నల తాళి. ఆ అనుశాసనములిచ్చేరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. అనుశాసనములిచ్చేరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. గగనకాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజీలు. ఆ గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించులకు ముకిపిట్ట దంపతులు. ఆ అనురాగ సందేశముల్ ప్రజలకై అందించి సాకూతముల్. అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. జరఠారణ చవులు గరిగిపోయేడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహళించెడి నెమ్మి. ఆ పైనుండి మలకలే పారుసెల కన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మరలు. సమయ దీక్షలు నిచ్చేను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చేను. సమయ దీక్షలు నిచ్చేను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను. కష్టపడి నష్టపడి కలిసి కట్టుగా నడిచి తిండి గింజల తెచ్చి తీరు చీమలబారు. ఆ, పువ్వు పువ్వున వ్రాలి పూదేనలం తెచ్చి పొరుగు వారికి పంచి పోవు తేనీగలి. క్రమశిక్షణలా నిచ్చేను దీక్షతో కలసి నడువగా చెప్పేను. క్రమశిక్షణలా నిచ్చేను దీక్షతో కలసి నడువుగా నేర్పేను. కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఆ ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి. ఆ కదిలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కదిలిపోయెను కవితలై మానవుల గతిక చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. ఆ ఆ కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు. ఆ ఆ సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. ఆ ఆ రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. శాంతి సౌఖ్యము నింపగా. ఆ మీ రమణ కానేటి, తెలుగు ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తేటగుంట. ధన్యవాదములు.